నమస్తే, MTV telugu digital media. ప్రస్తుతం ఎన్నికలు ముగిశాయి. రాజకీయ పార్టీలు లెక్కలు కూడా కొలిక్కొచ్చాయి. ఇంకా కొలిక్కి రావాలని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నారు. కాకపోతే కొంతమంది నాయకుల్లో కొంత స్తబ్దత కనిపిస్తుంది. గెలిచే సీట్లు కూడా చేతులారా పోగొట్టుకునని చెప్పి ఇప్పుడు వెనక్కి తిరిగి చూసుకుంటే కనిపించే పరిస్థితి కనిపిస్తుంది. చాలా జిల్లాలలో ఇదే ఆలోచన నాయకుల్లో, అభ్యర్థులు కూడా కనిపిస్తుంది. ఎన్నికల కమిషన్ కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసింది. ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు జరగకూడదని, ఎలాంటి పంపకాలు జరగకూడదని. కానీ విచ్చలవిడిగా పంపకాలు జరిగాయి. కొన్ని నియోజకవర్గాల అభ్యర్థులు చాలా ప్రీ ప్లాన్డ్గా వర్క్ చేసుకోగలిగారు. మరి విశాఖపట్నం జిల్లాలో చూస్తే ప్రముఖులు రంగంలో దిగారు. అక్కడ అనకాపల్లి పార్లమెంట్లో సీఎం రమేష్, అదేవిధంగా విజయవాడ పశ్చిమలో సుజనా చౌదరి గారు, కొన్ని నియోజకవర్గాల ప్రముఖులందరూ కూడా డబ్బుల్ని ఏరులై పారు, అంటే నీరు ఏమంటారు దాన్ని, నీరు ఏరులై పారేలా ఏరులై పారినట్టుగా డబ్బుల నోట్లు కట్టలు విపరీతంగా పంచారు. కొన్ని జిల్లాల్లో మాత్రం పార్టీ డబ్బులు ఇచ్చినప్పటికీ కూడా వాటిని ప్రజలకు పంచే విషయంలో సరైన రీతిలో ప్రణాళిక లేకుండా నమ్మిన పార్టీ కోసం పనిచేస్తున్న నమ్మిన నాయకులు నట్టేట్ట ముంచే పరిస్థితి అవడంతో ఇవాళ అభ్యర్థులు తలలా పట్టుకునే పరిస్థితి ఏర్పడింది. గెలిచే అవకాశాలున్న సీట్లను కూడా గెలవలేకపోతున్నామనే ఆవేదన కొంతమంది అభ్యర్థులు మిగిల్చుకున్నారని ప్రచారం జరుగుతుంది. మరి విశాఖపట్నం టౌన్లో కానీ, తెనాలిలో కానీ, అదేవిధంగా కందుకూరులో కానీ, అదేవిధంగా పల్నాడు జిల్లాలో కానీ, నరసరావుపేట కానీ, సత్తెనపల్లి కానీ, రేపల్లి కానీ, ఇలా కొన్ని నియోజకవర్గాలు చూస్తే అభ్యర్థులు ఎవరికి వాళ్ళే కొంత అంతర్మదనంలో పడినట్టు తెలిసింది. డబ్బులు పంపిణీ చేయాలంటే మరి కొంతమంది నమ్మకస్తులు పెట్టుకుంటారు. ఆ నమ్మకస్తుల ద్వారా ఓటర్ లిస్ట్ కూడా దగ్గర పెట్టుకుని ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్గా పంచుతారు. వాళ్ళ పార్టీ అనుకున్న వాళ్ళకే స్ట్రైట్గా వాళ్ళ పార్టీకే ఓట్లు కొనుగోలు చేసే ప్రయత్నం చేస్తారు. లేదు అన్ని పార్టీలు కలిపి ఇవ్వాలని కామన్గా ఓట్ బ్యాంక్ని ఒక నియోజకవర్గంలో రెండు లక్షల నలభై వేలు, రెండు లక్షల ముప్పై ఐదు వేలు, రెండు లక్షల యాభై వేలు వరకు మాత్రమే ఓటర్ లిస్ట్ ఉంటుంది. దాంట్లో కనీసం లక్షన్నర లేకపోతే లక్ష ఎనభై వేలు, లక్ష తొంభై వేలు ఓటర్లని కొనుగోలు చేస్తే అన్ని పార్టీలకు సంబంధించిన వ్యక్తులకు డబ్బులు ఇస్తే కనీసం షేర్ అవుతుంది ఓటు. ఇంట్లో ఉన్న నలుగురుంటే రెండు అటు రెండు ఇటు అని లెక్కలేస్తారు. ఈ ఇట్లా జరిగిన తరుణంలో మరి చా చాలామందికి కూడా స్కీములు అందాయి. స్కీముల కోసం ప్రజలు అన్ని రకాలుగా అనుభవించారు. మళ్ళీ ఎలక్షన్ నాటికి డబ్బులు వస్తాయా రావా, డబ్బులు వస్తే తప్ప ఓటేయలేని పరిస్థితి. ఈ విధమైన రాజకీయాలు ఐదు సంవత్సరాలకు ఒకసారి జరుగుతున్నాయి. అందుకే రాజకీయ పార్టీల్లో కొంత నిర్లిప్తత కూడా అందుకే ఏర్పడుతుంది. డబ్బులు ఇస్తే తప్ప ఓట్లు లేనప్పుడు ప్రజలతో ఉండాల్సిన అవసరం ఉందా అనేది కూడా కొన్ని జిల్లాల్లో నడుస్తుంది ఇవాళ. మరి ఆంధ్రప్రదేశ్లో మరి నేను చెప్పిన ఈ పట్టణ ప్రాంతాల్లో విశాఖపట్నం టౌన్ కానీ, విజయనగరం కానీ, మరి కాకినాడ కానీ, అదేవిధంగా అమలాపురం కానీ, మండపేట కానీ, ఇవన్నీ చూస్తే ఎవరికాల అభ్యర్థులు రాజమండ్రి టౌన్, అదేవిధంగా రావులపాలెం, మరి అభ్యర్థులందరూ కూడా స్ట్రిక్ట్గానే నమ్మకస్తులకు డబ్బులు ఇచ్చే పంపిణీ చేశారు. కొన్ని చోట్ల ఓటర్లకు అందాల్సిన సమయంలో అందకపోవడం వల్ల కొంత మైనస్ అయ్యి అభ్యర్థి ఓటమి అంచులోకి వెళ్ళేలాగా పనిచేస్తున్నారని అంటున్నారు. మరి ఏదేమైనా నాయకుడికి కింద అనుచరగణానికి ఏకాభిప్రాయం ఉంటేనే ఏదైనా సాధ్యం. మరి కొన్ని చోట్ల నాయకుడు నాయకుడు పక్క కేడరంతో పక్క ఉండడం వల్లే ఈ యొక్క అరమరకలు ఉండడం వల్లే డబ్బులు పంపిణీలో ఆశించిన స్థాయిలో జరగలేదు, ఓటర్కి నేరుగా అందలేదు. కాబట్టే గెలుపుల మీద రకరకాల అపనమ్మకాలు ఉన్నాయని ప్రచారం జరుగుతుంది. మరి జూన్ నాలుగున ఎవరు అదృష్టం ఎలా ఉంటుందో చూద్దాం. మరి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.